అందరికీ నమస్కారం, welcome to our channel. Atchutapuram sex ఘటనకు సంబంధించి గాయపడ్డ బాధితులను పరామర్శించడానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ బాధితులంతా కూడా గాయాల పాలై ఓ పక్క బాధపడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఆయన తీరు మారనట్టు నవ్వుతా పరామర్శించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరణ ఇవ్వడానికి మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ షణ్ముఖ్ గారు. షణ్ముఖ్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎక్కడైనా సరే ఏదైతే ఎవరైనా చనిపోయినా కానీ లేదా ఎవరైనా గాయపడ్డా వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు నవ్వుతూ ఉన్నాడు. ప్రజలంతా కూడా అసహించుకునే వాళ్ళు. అయినా ఇప్పటికి కూడా ఆయన మారకుండా ఈరోజు అచ్యుతాపురం ఘటనలో ఎవరైతే గాయపడ్డారో వాళ్ళని పరామర్శించడానికి హాస్పిటల్కి వెళ్ళి కూడా అక్కడ కూడా నవ్వుతూ ఉన్నాడు. అసలు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇంకా ఆయన మారడా?
మీరు గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇలాంటి ఘటనలు ఎన్ని జరిగాయి, ఎంతమంది చనిపోయారు? జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా చనిపోయిన వారు బాధితుల దగ్గర వెళ్ళి పరామర్శించాడా లేదా? ఒకవేళ పరామర్శించింటే ప్రభుత్వం నుంచి డబ్బులు ఇచ్చాడా, లేకపోతే కంపెనీ ప్రతినిధుల నుంచి డబ్బులు ఇప్పించాడా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారే నవ్వారా, ఆయనతో పాటు అందరూ నవ్వారా? ఇలాంటి ఎన్నో క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారి నవ్వు నాలుగు విధాలుగా చేయటను గత ఎన్నికల తీర్పుతోనే ప్రజలు స్పష్టంగా తీర్పునిచ్చారు. శవం కనపడితే చాలు నవ్వు దానంతటికి అదే ముఖం మీదికి చిరునవ్వులాగా చిరునవ్వు చిందిస్తాడు అని చెప్పేసి రఘురామకృష్ణంరాజు గారు కూడా రచ్చబండ వేదిక ద్వారా మీడియా ముఖంగా ఎన్నోసార్లు ప్రస్తావించారు, చెప్పారు. నేను చెప్పేదైతే కొత్తగా అయితే ఏం లేదు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో lg polymers ఘటన అందరికీ తెలిసిన విషయం. ఇలాంటి ఘటనలలో ఆ ప్రాంతంలో ఈ ఫార్మా ఏదైతే సెజ్ ఉందో ఇక్కడ ఎందుకు ఇలా జరుగుతూ వస్తున్నాయి, అక్కడ ఉన్నటువంటి కంపెనీలు సేఫ్టీ పరంగా ఎందుకు జాగ్రత్తలు తీసుకోవట్లేదు, ఒకవేళ కంపెనీలు ఏర్పడినా కూడా సేఫ్టీ పరంగా వీళ్ళు ఎలా పర్మిషన్స్ ఇచ్చారు, ఇలాంటి ఎన్నో ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఎందుకంటే ఒక ఘటన జరిగింది కాబట్టి. ఇప్పుడు రీసెంట్గా కోల్కతాలో ఒక అత్యాచారం జరిగింది ఒక ట్రైనింగ్ డాక్టర్ పైన, ట్రైనీ డాక్టర్ పైన. అంటే ఆ ఘటన జరిగినప్పుడు మాత్రమే దేశం మొత్తం మీద స్పందన వస్తూ ఉంది. మరలా అది మర్చిపోతారు, ఒక రోజు రెండు రోజులు చేస్తారు, మూడో రోజు నుంచి యథారాజా తథా ప్రజ, అంటే మర్చిపోతా మళ్ళీ మొదటికి అనమాట. అంటే ఆగస్ట్ 15 రోజు మాత్రమే దేశభక్తి గుర్తుకొచ్చినట్టు. ఈ విధంగా ఏది చూసినా కూడా ప్రజల్లో మార్పు రానంత వరకు రాజకీయ నాయకులు రాజకీయం చేయాలే కానీ అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు బాధితుల దగ్గరికి వచ్చేసి ఏమని నవ్వుతా పరామర్శిస్తున్నాడు, ప్రభుత్వం బాగానే చూసుకుంటుందా లేదా అంటే ఛాన్స్ దొరికితే రాజకీయం చేయాలనే ఉద్దేశం తప్పితే కానీ నిజంగా అక్కడ ఉన్నటువంటి బాధితులకు వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున, మా పార్టీ తరపున గత ప్రభుత్వ హయాంలో చాలా డబ్బులు సంపాదించి ఉన్నాము, మీకు మా పార్టీ నుంచి ఏమైనా క్షతగాత్రులకు కానీ మరణించిన వారికి కానీ ఆర్థిక సాయం ఏమన్నా ప్రకటించాలా అంటే పరామర్శ అంటే ఏంది? ఊరికనే వెళ్ళి భుజం తట్టి నవ్వి వచ్చేదేనా పరామర్శ?
నిన్ను నమ్ముకొని, అంటే నువ్వు కూడా రాజకీయాల్లో అధికారం అనుభవించినటువంటి వ్యక్తివి, అదే ప్రజలు నీకు కూడా ఓటు వేశారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు వ్యక్తులు. గతంలో lg polymers ఘటనలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చొరవ తీసుకున్నారు, ఇప్పుడు అచ్యుతాపురం ఘటనలో చంద్రబాబు గారు ఏ విధంగా చొరవ తీసుకున్నారు అనే ఒక అంశం మనం మాట్లాడుకున్నట్లయితే, జగన్మోహన్ రెడ్డి గారు lg polymers ఘటన జరిగిన 2 రోజుల్లో, అంటే రెండో రోజు, అంటే ఘటన ఇప్పుడు చంద్రబాబు గారేమో గంటలో ఆదేశాలన్నీ కలెక్టర్లకు, సెక్యూరిటీకి అంటే హెల్త్ సెక్యూరిటీకి కానీ ఆదేశాలు త్వరితగతిన. ఒకవైపు ఏమో lg polymers ఘటన, ఒకవైపు ఏమో అచ్యుతాపురం ఘటన. అంటే మామూలుగా ప్రజానీకం కానీ ఎవరైనా కానీ పోల్చుకోవడం అనేది ఒక పరిపాటి, ఆయన ఎట్లా ఈయన ఎట్లా అని. అదే భాషలో మనం కూడా మాట్లాడుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో ఉండంగానే lg polymers company ప్రతినిధులతో చర్చలు జరిపింది వాస్తవమా కాదా? అసలు ఒక కంపెనీ ద్వారా ఆ కంపెనీలో పనిచేసినటువంటి కార్మికులు చనిపోతే కంపెనీ బాధ్యత వహించాలి కానీ ప్రభుత్వం ఎందుకు బాధ్యత వహిస్తుంది? గతంలో ఇదే lg polymers ఘటన విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నుంచి పరిహారం చెల్లించారు, ఎక్స్గ్రేసియా చెల్లించారు. ఎందుకు చెల్లించారు?
ఓకే.
lg polymers company అనేది విదేశీ కంపెనీ. వాళ్ళని భయానో నయానో భయపెట్టి కేసులు పెడతామని చెప్పేసి హెలికాప్టర్లో ఉండంగానే చర్చలు జరిపేసి నేను ప్రభుత్వం నుంచి పరిహారం ఇస్తా, నాకు ముడుపులు చెల్లించు, కేసులు లేకుండా చేస్తా అని చెప్పి చేసింది వాస్తవమా కాదా? ఇదే ప్రజలందరూ చూశారు కదా. ఇదే విషయం పైన గతంలో రంగనాయకమ్మ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. ఈ lg polymers ఘటన పైనే సోషల్ మీడియా వేదికగా రంగనాయకమ్మ గారు కొన్ని ట్వీట్ చేయడం జరిగింది, పోస్ట్ చేయడం జరిగింది. ఆమెని ఏ విధంగా హింసించారో, సిఐడి కేసులు పెట్టి ఆమెను ఏ విధంగా టార్గెట్ చేశారు, ఎందుకు టార్గెట్ చేశారు, ఒకవేళ నిజంగా అక్కడ అన్యాయం జరిగి ఉంటే నువ్వు చేసిన దాంట్లో న్యాయం ఉందంటే ఈమెను టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంది అంటే అప్పుడు నువ్వు చర్చలు జరిపి ఎక్స్చేంజ్ అయినట్టే కదా, ముడుపులు కుమ్మక్కైనట్టే కదా అప్పుడు.
అవును, కొమ్మక్కైనట్టు.
అంటే ఘటన జరిగిన రెండో రోజు సీఎం అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో పోతా పోతా కంపెనీ ప్రతినిధులతో, అంటే lg polymers కంపెనీ ప్రతినిధులతో చర్చలు జరుపుతారు, కుమ్మక్కవుతారు, కమిషన్లు తీసుకుంటారు. అసలు కంపెనీ నుంచి పరిహారం ఇప్పించాలి. జగన్మోహన్ రెడ్డి ఆ పని చేశాడా లేదా? లేదు. క్లియర్ కట్, క్రిస్టల్ క్లియర్గా ఉంది ప్రజల ముందు. ఇప్పుడు అచ్యుతాపురం ఘటనకు వద్దాం. అచ్యుతాపురం ఘటనలో ఈ కంపెనీ యొక్క ఎండి ఎవరు? కిరణ్ రెడ్డి. కిరణ్ రెడ్డి. ఇదే సాక్షి పేపర్లో ఏమని రాశారు? కిరణ్ రెడ్డి అనే టైటిల్ తీసేసి కిరణ్ అని చెప్పేసి రాశారు. అదే ఈ పాటికి ఏ చౌదరినో లేకపోతే ఇంకో కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, ఇంకో కమ్యూనిటీ అంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు, లేకపోతే కమ్మ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, లేకపోతే కాపులకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ఉండి ఉంటే ఈ పాటికి రాజకీయం జరిగి ఉండేదా కాదా?
కమ్మ ఇట్లా, కాపు ఇట్లా, బడుగు బలహీన వర్గాలు ఇట్లా, ఇట్లా చేసిరి అట్లా చేసిరి అని చెప్పేసి దాడి చేసేవాళ్ళ కాదా? చేసేవాళ్ళు. రాజకీయ కోణం కనపడుతుంది అని ఒక ఏదైనా వాళ్ళకు దృష్టికి వచ్చింది అంటే చాలు జగన్మోహన్ రెడ్డి గారు ఈగలా వాలిపోతారు అక్కడికి.
ఓకే.
మరి ఇప్పుడు అచ్యుతాపురం ఘటనలో చంద్రబాబు గారు హుటాహుటిన పరామర్శించారు. కంపెనీని కూడా, కంపెనీ మీద కేసు పెట్టించడం జరిగింది. ఆ కిరణ్ రెడ్డి మీద కూడా కేసు పెట్టించడం జరిగింది. హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు స్వయాన కిరణ్ రెడ్డికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఇక్కడ ఉండాల్సినటువంటి వ్యక్తి అమెరికాలో ఎందుకున్నాడు, ఎందుకు పరారయ్యాడు, ఎందుకు ఫోన్కు రెస్పాండ్ అవ్వట్లేదు? సింపుల్. ఒకవేళ అతను నిజంగా పని కట్టుకొని చేసిన పని కాకపోయినట్లయితే జవాబుదారీతనంగా ఎందుకు లేడు? సింపుల్, జవాబుదారీతనంగా ఎందుకు లేడు? మరి ఇప్పుడు ఈ కేసులో కంపెనీ మీద కేసు పెట్టించారు, కంపెనీ నుంచే పరిహారం చెల్లించారు.
క్రిమినల్ కేసు కూడా నమోదు చేయడం జరిగింది.
అదే నేను అంటున్నా, కంపెనీ నుంచి కంపెనీ మీద కేసు పెట్టారు, ఎండీ గారి పైన కూడా కేసులు, కిరణ్ రెడ్డి పైన కూడా క్రిమినల్ కేసు పెట్టడం జరిగింది.
అవును.
క్లారిటీ. పేదల పక్షపాతి ఎవరు, ప్రజల పక్షపాతి ఎవరు, పెత్తందారుల పక్షపాతి ఎవరు? ఒక కంపెనీ గతంలో lg polymers company ప్రతినిధులతో ఏ విధంగా లాలూచి పడి కుమ్మక్కయ్యేసి ముడుపులు తీసుకున్నారు. ఒకవైపు ఏమో చంద్రబాబు గారు, జగన్ గారు. ప్రజల ముందు వాస్తవాలు ఉన్నాయి. ఫేక్ ప్రచారం ఇప్పుడు నడుస్తూ ఉంది, తెలుగుదేశం పార్టీనే వాంటెడ్గా చేసింది, వాంటెడ్గా చేసిందని. అంటే ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు శవరాజకీయాలు చేసిన విధంగా చంద్రబాబు గారు కూడా పదే పదే ఈ పొద్దుడికి దాదాపు తెలుగుదేశం పార్టీ పెట్టి 40 సంవత్సరాలు పైమాట.
ఓకే.
40 సంవత్సరాలు ఉన్నప్పటికీ ఈ పొద్దుడికి 1984 అంటే రామారావు గారు మరణించిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా చంద్రబాబు గారు కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం, తెలుగుదేశం పార్టీ కుటుంబం కోసం ఏం చేశారండి? నింద మోస్తూ ఉన్నారు వెన్నుపోటు అని. కొన్ని కుటుంబం మధ్య ఈరోజు అన్న తమ్ముల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి, అక్క చెల్లి మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి, అన్న చెల్లి మధ్య, అక్క తమ్ముడు మధ్య, చిన్న ఆయన పెదనాయన మధ్య, ఎంత ఏ కుటుంబాల్లో లేవండి గొడవలు, మనస్పర్ధలు ఏ కుటుంబాల్లో లేవు, మాట పట్టింపులు ఉంటాయి, ఈగోలు ఉంటాయి. వాళ్ళ వ్యక్తిగత వ్యక్తిగత కారణాల దృష్ట్యా వీళ్ళు ఆ ఒక్క పాయింట్ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు చెప్పినటువంటి ఒక్క మాట మీడియా ముఖంగా ఆ మాటను పట్టుకొని ఈ పొద్దుడికి చంద్రబాబు గారు నింద మోస్తానే ఉన్నారు. నిజంగా చంద్రబాబు గారు లేకపోయింటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉండేదే? తెలుగు రాష్ట్రాల్లో సమూలంగా నాశనం చేయాలని కొన్ని క్షుద్రశక్తులు ప్రయత్నించిన మాట అయితే వాస్తవమా కాదా? మరి ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళు నాశనం అవుతున్నారు కానీ తెలుగుదేశం పార్టీ నాశనం కావట్లేదు అంటే తెలుగుదేశం పార్టీ యొక్క బలమైన పునాదులు ఇప్పటికీ ప్రజల్లో స్పష్టంగా ఉన్నాయని నేను స్పష్టంగా చెప్తున్నాను.
ఓకే. ఇటువంటి ప్రమాదవశాత్తు జరిగినటువంటి సంఘటనలు కూడా రాజకీయ రంగు పులమడం జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రతిపక్ష అంటే అధికారంలో ఉన్న వారికి బాధ్యత ఎక్కువ ఉంటుంది.
బాధ్యతాతనంగా పరిపాలన, జవాబుదారీతనంగా జవాబుదారీతనం చెప్పాల్సి ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏముందండి, పనే పాట రావడము, ఏదో ఒకటి ఆరోపణ చేయడము. నిన్న చూశారుగా, క్షతగాత్రుల దగ్గరికి వెళ్ళేసి నవ్వుతా పరామర్శిస్తున్నాడు, నవ్వుతా ఇక ఇకలు పక్కపక్కలు అన్నట్టుగా ఉంది ఆడ జగన్మోహన్ రెడ్డి గారి తీరు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తి శరీరం కాలిపోయేసి అక్కడ అవస్థలు పడతా ఉంటే అక్కడికి వెళ్ళి నవ్వడం ఏందండి? మరి కొంతమంది కుహనా మేధావులు ఇది ప్రశ్నించవచ్చు కదా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఒక బాధితుడి దగ్గరకు ఒక చనిపోయిన కుటుంబం దగ్గరికి వెళ్ళినప్పుడు నవ్వకూడదయ్యా, వాళ్ళని పరామర్శించాలి. పరామర్శించడం అంటే ఊరికనే వెళ్ళి భుజం తట్టడం కాదు, మన తరపున ఆర్థిక సాయమో లేకపోతే మన తరపున ఏమి చేయగలుగుతామో ఆ కుటుంబాలకి, ఆ బాధితులకు, ఆ చనిపోయిన కుటుంబాలకి ఏం చేస్తామో కూడా చేయాలి. గతంలో తోట చంద్రయ్య గారిని చూసాముగా, చంద్రబాబు గారు స్వయాన పాడె మోశారు, 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు, వాళ్ళ కుటుంబాన్ని మొత్తం మేమే చూసుకుంటాము అని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. మరి నువ్వు రషీదు విషయంలో ఇది చేశావా? లేదు, ఒక్క రూపాయి చిల్లిగవ్వ ఇవ్వలేదు. ఎక్కడండి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరామర్శలో కేవలం ఊరికనే నవ్వు తప్పితే ఆ కుటుంబానికి ఆర్థిక సాయం కానీ, వాళ్ళ తరపున వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఏదైనా సాయం ప్రకటించడంలో కానీ ఎక్కడ ఉదార స్వభావం ఉంది? మరి ఎముక లేని చెయ్యి అని అంటారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, తనకు తానుగా ప్రకటించుకుంటారు. అంటే జగన్మోహన్ రెడ్డి దానం చేసినట్టు కర్ణుడు కూడా దానం చేయడు అన్నట్టుగా చెప్పుకుంటారు కదా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, వాళ్ళ ఆయన అభిమానులు కానీ. మరి ఏది? మరి ఆ ఎముక లేని చెయ్యి ఎంత దానం చేసిందంటే ఏముంది ఈరోజు చెప్పుకోవడానికి? ఏం లేదు, నవ్వు తప్ప. అక్కడికి వెళ్ళి కూడా రాజకీయం చేయాలనే ఉద్దేశం తప్ప నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి బాధితుల పట్ల చిత్తశుద్ధి లేదు అనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ప్రతి ఒక్క మరణించిన కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడం అనేది ప్రజలు ఆదరించరు, స్వీకరించరు. గత ఎన్నికల తీర్పుతో ఇది స్పష్టంగా తెలిసింది.
ఓకే, ధన్యవాదాలు సార్, ఒక చక్కటి విశ్లేషణ ఇచ్చినందుకు. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.
నమస్తే.